శ్రీమాత్రే నమః. యాదేవి సర్వభూతేషు విష్ణుమాయేతి సంస్థిత. నమస్తస్యై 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 నమో నమః. లాల్ దర్వాజా సింహవాహిని బిజిలీ మహంకాళి అమ్మవారి ఆలయంలో బోనాల సంబురాలు ఈనాటి విశేషం. లాల్ దర్వాజా అమ్మవారి ఆలయ నిర్మాణం పూర్తి అయి నేటికి నూట పదహారు సంవత్సరాలు గడిచి వస్తున్నది అంటూ స్థానికులు కథనాలను మనకు తెలియజేస్తున్నారు. ఈ కథనాల సారాంశంలో ఆనాటి కాలంలో మూసీ నదికి వరదలు ఉప్పొంగి రాగా ఆనాడు భాగ్యనగరాన్ని పరిపాలించే నిజాం చక్రవర్తి బంగారు చేటలో అమ్మకు సమర్పించే నిమిత్తమై పసుపు, కుంకుమ, పట్టుచీర, ముత్యాలు ఆ చేటలో పోసి మూసీ నదిలో అమ్మ అనుగ్రహం కోరి విడిచిపెట్టగా ఆ నది శాంతించింది. ఆనాటి కాలానికి సంబంధించిన ఆసఫ్జాహీ వంశస్థులు పరిపాలించిన ఈ గోల్కొండ సామ్రాజ్యానికి పదమూడు తలుపులు ఉండేవి. ఆ పదమూడు తలుపులలో ఒక తలుపు లాల్ దర్వాజా. దర్వాజా అంటే తలుపు, లాల్ అంటే ఎరుపు. ఈ తలుపు ఎరుపు రంగులో ఉన్న కారణం చేత లాల్ దర్వాజా అని ఈ ప్రాంతం ప్రసిద్ధం. ఫతే దర్వాజా అని మరి ఒక దర్వాజా కూడా ఇప్పటికీ గోల్కొండ సామ్రాజ్యానికి సంబంధించిన ఈ సరిహద్దు గోడలలో మరి ఒక చోట మనం గమనించవచ్చు. లాల్ దర్వాజా ప్రాంతంలో ఈ తలుపు నేడు అదృశ్యం అయినప్పటికీ ఆ ప్రాంతానికి మట్టుకు ఆ పేరు అలాగే మిగిలి ఉన్నది. పదమూడు తలుపులలో ఒక తలుపు ఈ లాల్ దర్వాజా. అమ్మవారు అలా నిజాం చక్రవర్తి చేటలా ఉండే పట్టుచీర, తమలపాకులు, తాంబూలము, ముత్యాలు నీటిలో విడిచిపెట్టగా ఒక బిజిలీ వలె అంటే మెరుపు వలె ఆకాశంలో దర్శనమిచ్చి లాల్ దర్వాజాలోని ఈ గ్రామదేవత ఉండేటటువంటి క్షేత్రంలో అదృశ్యమైంది. దానితో అక్కడ ఆలయాన్ని నిర్మించారు. పంతొమ్మిది వందల డెబ్భై అనంతరం డెబ్భై ఎనిమిది ఈ రెండు సంవత్సరాల మధ్యకాలాల్లో నడిచే జగద్గురువులు అని పేరు పొందిన చంద్రశేఖరేంద్ర మహాసరస్వతి స్వామివారి కరకమలముల చేత ఈ ఆలయం పునర్నిర్మితమైంది. ఆలయంలో అమ్మవారి అర్చామూర్తి సింహవాహినిగా ఏర్పడి ఉండడంతో లాల్ దర్వాజా అమ్మవారిని సింహవాహిని అమ్మవారిగా మనం సంబోధన చేస్తున్నాం. నాటి నుంచి నేటి వరకు అమ్మ ఆలయంలో ఆషాఢమాస ఉత్సవాలు అంగరంగ వైభవంగా సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఉత్సవాల అనంతరం ఆదివారం నాడు నిర్వహిస్తారు. ఈ క్రమంలో ఈనాడు అమ్మకు ఆనందం కలిగించే విధంగా భోజనం సమర్పించడమే ఘటం స్థాపన అనంతరం బలిహరణము, అలాగే తొట్టెల అనంతరం సమర్పించేటటువంటి బోనాలు. బోనం భోజనము అంటే వికృతి పదంగా బోనము అని సారస్వతార్థంగా మనం వాడుకలో వ్యవహరిస్తున్నాం. రెండు కుండలలో, ఒక కుండలో అన్నము, రెండవ కుండలో చింతపండు రసము, పెరుగు, ఈ రెండింటినీ ఒకదానిపైన ఒకటి అలంకరించి ఆ పైన చిన్న మూకుడులో నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఈ రెండు కుండలను వేపమండల చేత అలంకరించి పసుపు కుంకుమల బొట్లు పెట్టి శిరస్సు పైన వస్త్రంతో చుట్ట అలంకరింపజేసుకొని ఆ పైన ఈ బోనమును ధరించి ఇల్లాలు గృహిణి ఆలయానికి బయలుదేరుతుంది. ఆ చుట్టిన చుట్ట వస్త్రం సర్పం, సాక్షాత్తు పార్వతీదేవికి ప్రతీకగా ఇంటిలో ఉండే ఆ గృహిణిని ఇంటిల్లిపాది గౌరవించాలి. సమర్పించే ఈ బోనానికి రక్షకుడుగా, కుటుంబానికి సోదరుడిగా ఉండే వ్యక్తి పోత లింగన్న. దేహమంతా పసుపు అలదుకొని చేతిలో కొరడా ధరించి ముందు నడవాలి. ఒక చెంబులో నీరు, వేపమండలు పోసి ఆలయంలో గడప పైన అడ్డంగా పోయడమే శాఖ అంటుంది ఈ సారస్వతం. ఎన్సైక్లోపీడియా ఆఫ్ బ్రిటానికా రెండవ సంపుటంలో రెడ్ఫీల్డ్ అనే మహానుభావుడు కూడా శాలీబండ, సికింద్రాబాదు ప్రాంతాలలో నిర్వహించే ఈ జాతరల ఉత్సవాలను అక్షరబద్ధం చేసి ఉండగా, అత్యంత పురాతనమైన గ్రామీణ జానపద ప్రజలకు సంబంధించిన ఈ ఆచార విశేషాలలో బిజిలీ మహంకాళి అమ్మవారి ఆలయంలో బోనాల ఉత్సవాల సంబరం ఈనాటి విశేషం. మన ఇంట్లో కూడా అమ్మ అనుగ్రహం కోరి యథాశక్తి అమ్మకే ప్రీతికరంగా సాత్విక ఆహారాన్ని, అంటే పెరుగన్నము లేక చింతపండు పులుసు అన్నము, ఈ మిశ్రమాన్ని సమర్పించాలి. ఈ పదార్థాలనే చిన్నారి బాలబాలికలకు ప్రసాదంగా అందజేసిన ఎడల ఆరోగ్యం చేకూరుతుంది, అఖండ ఐశ్వర్యం ఆ కుటుంబానికి లభిస్తుంది. చింతపండు పులుసు అన్నము లేదా పెరుగన్నము, ఇవి ఈనాడు బోనం పేరిట అమ్మకు సమర్పించవలసిన నైవేద్యాలు. సమర్పిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీమాత్రే నమః.